తెలంగాణలో 2 రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం కేంద్రీకృతమైందని, ప్రస్తుతం తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా కొనసాగుతోందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఉందని తెలిపింది. ఆవర్తనం సగటున సముద్ర మట్టం నుంచి 7.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉందని, ఎత్తుకు వెళ్లే కొద్దీ ఆగ్నేయ దిశగా ఉందని పేర్కొంది. సోమవారం కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మంగళవారం నుంచి మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాగా కామారెడ్డి, సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, ములుగు, జయశంకర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. అలాగే పలు జిల్లాల్లో ఓ మోస్తరు వర్షపాతం నమోదైంది. అత్యధికంగా ములుగు జిల్లా మల్లంపల్లిలో 125.3 మిల్లీమీటర్లు, ఏటూరు నాగారంలో 121.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.